కాకినాడ రూరల్ కరప మండలం కరప గ్రామంలో సర్వే నెంబర్ 425లో గల ఖాళీ స్థలాన్ని పేరూరి
వచ్చిన కొంతమంది మూసేశారండి, మేము ఏం చేస్తాం?
మీ పేరు వాళ్ళు
కృష్ణకి బడ్డీ కొట్టు పెట్టుకొనుటకు స్థలాన్ని అద్దెకి ఇచ్చామని చిక్కాల
ముందే కదండి డబ్బులు
నెల నెలా ఇచ్చేస్తారా?
కృష్ణవేణి అన్నారు. గత కొంతకాలంగా అద్దె చెల్లించకుండా ఇబ్బందికి గురి
ఇచ్చేవారండి. 2018 దాకా ఇచ్చారండి, అక్కడి నుంచి ఇవ్వలేదండి.
ఇవ్వలేదా?
చేస్తున్నారని, పైగా స్థలాన్ని ఆక్రమించుకుని
ఇప్పుడు ఇవ్వలేదు అంటే
ఇవ్వలేదని
దౌర్జన్యంగా షెడ్డు నిర్మాణం చేస్తున్నారని,
2020లో కేసు వేసారండి.
వేసామండి.
దీనిపై పంచాయతీ కార్యాలయంలోనూ మరియు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు
వర్ల్పూల్ ఫ్రిడ్జ్లో, ఏసీలో, వాషింగ్ మిషన్ కాకినాడ
కాకినాడ.
చేసినప్పటికీ వారు స్పందించడం
సార్.
ఇక్కడ ఉండరు.
సరే మా తమ్ముడు.
లేదని చిక్కాల కృష్ణవేణి
మీ అక్కయ్య గారా?
మా అక్కయ్య గారు.
ఆవేదన వ్యక్తం చేశారు.
అవునండి.
మాకు న్యాయం చేయండి అని
మీకు ఎంతమంది అమ్మ? ఏం
ఒక
మీడియా ద్వారా
చేస్తారు?
అమ్మాయి
కోరుకుంటున్నానని తెలిపారు.
ఇప్పుడు ఇవ్వలేదు అంటే 2020లో కేసు వేసారండి.
ఇవ్వలేదని వేసామండి.
వర్ల్పూల్ ఫ్రిడ్జ్లో, ఏసీలో, వాషింగ్ మిషన్ కాకినాడ సార్.
కాకినాడ. ఇక్కడ ఉండరు.
సరే మా తమ్ముడు.
మీ అక్కయ్య గారా?
మా అక్కయ్య గారు.
అవునండి.
మీకు ఎంతమంది అమ్మ? ఏం చేస్తారు?
ఒక అమ్మాయి
అది కూడా మీకు చూపెడతాను.
ఆర్ఎండ్బిలో.
ఇలా చేయండి సార్, మాకు దారి కూడా చూపించండి సార్.
కృష్ణవేణండి, మాది కరపండి, అంబేద్కర్ నగరం అండి. అయితే మా ఇంటి ఎదురు వచ్చిన బడ్డీ కొట్టుకి ఇచ్చామండి మేము. అది కొంతకాలం అద్దె ఇచ్చారండి, మళ్ళీ ఇవ్వలేదండి. ఇవ్వకపోతే మేము
ఏం జరుగుతుంది అక్కడ ఇప్పుడు?
అక్కడ పెద్ద షెడ్ వేసుకున్నారండి అన్యాయంగాని. మేము వెళ్ళినా కానీ మాకు ఎవరూ న్యాయం చేయలేదండి.
ఆ స్థలం ఎవరిది?
ఆ స్థలం మాదే అండి.
అన్యాయం చేసుకో.
అన్యాయంగా వేసుకున్నారండి.
ఇప్పుడు ఏం కావాలి మీకు?
మాకు న్యాయం జరగాలండి.
ఏ రకంగా? ఆ స్థలం మీ ఆ స్థలంలోంచి వాళ్ళు ఎలగొట్టాలా? ఏం కావాలి మీకు?
మా ఆ స్థలంలో నుంచి వాళ్ళు ఎలగొట్టాలండి. నా స్థలం నాకు ఇప్పించాలండి. మాకు దారి కూడా లేదండి ఇంట్లోకి రావడానికి.
ఇంట్లో.
ఇంట్లో మనిషి బయటకు వెళ్ళడానికి దారే లేదండి.
ఇప్పుడు మీకు
మాకు న్యాయం చేయాలండి.
ఓకే.
చెప్పండి అమ్మా.
నా పేరు చిక్కాల వెంకటలక్ష్మి అండి. నేను కరప గ్రామం అంబేద్కర్ నగర్లో నివసిస్తున్నానండి. మా గృహం ముందు ఆదివారం రోజున మా అత్తయ్య గారు ఒక్కరే ఉన్నారు. మేమైతే వేరే ఊర్లో నివసిస్తున్నాము. మేము వచ్చేటప్పటికే మా అత్తయ్య గారిని ఒక్కదాన్నే చేసి ఇల్లంతా కూలగొట్టేశారు. ఆ కూలగొట్టడం కాకుండా ఆ స్థలంలో పెంచుకున్న జామ చెట్లు, ములక చెట్టు, మొత్తం అన్ని చెట్లు బద్దలు కొట్టి మేము నీళ్ళు కాచుకుని పొయ్యి పెట్టుకుని మొత్తం వంట పాత్రలన్నీ లాక్కుని వెళ్ళిపోయారు.
వంట పొయ్యి.
అదే కాకుండా మేము ఎక్కువ మాట్లాడితే మా అత్తయ్య గారిని కూడా పక్కకు గెంటేశారు. అదే కాకుండా మేము వచ్చేసరికి చాలా దౌర్జన్యంగా చేసి ఆవిడని ఒక్కదాన్ని చేసి గూండాలు రౌడీలు పెట్టి మా అత్తగారిని మా మరిదిని బెదిరించాడు.
ఎవరు?
ఆ స్థలం గల వ్యక్తులు అక్కడ పేరూరి నారాయణరావు, పేరూరి రాఘవ కృష్ణ, ఆయన భార్య అయిన రాఘవ, నారాయణరావు అయిన భార్య, వాళ్ళ చెల్లి స్వర్ణ, వీళ్ళందరూ కలిసి మా అత్తగారి మీద దౌర్జన్యంగా దిగారు.
పేరు?
వాళ్ళతో పాటు చాలా జనాన్ని వేసుకుని వచ్చారు. వాళ్ళని చూస్తుండగానే మాకు చాలా భయం వేసింది. మేమేమి చేయలేకపోయాము.
ఏం
మీడియాకి నమస్తే అండి. మాది కరప గ్రామం అండి, కరపండి. మేము అంబేద్కర్ నగర్లో నివసిస్తామండి. మాకు హౌస్ ఉందండి ఇక్కడ. మా హౌస్ ఎదురుగుండా మాకు ఇంకా ఖాళీ స్థలం ఉంచుకున్నామండి. అందులో ఒక ఆమె అయితే చిన్న షాప్ పెట్టుకుంటానని చెప్పి షాప్ పెట్టుకున్నారండి. పెట్టుకున్న దగ్గర నుంచే ఏదో ఆవిడకి మా అత్తయ్య గారికి ఏదో మంచితనంగా అలా వెళ్ళిపోయేదండి. అయితే మేము కూడా అంతగా పట్టించుకోలేదు సార్. అయితే మా బావగారు వాళ్ళు అయితే వేరే ఊర్లో ఉంటారు సార్. నేను మా హస్బెండ్ మా వేరే చోట ఉంటాం సార్. మా అత్తయ్య గారు ఒక్కరే ఇక్కడ ఉంటారు సార్. అయితే మా అత్తయ్య గారిని ఒక్కరిని చేసి ఆవిడ్ని చాలా ఇబ్బంది పెట్టారండి. ఆవిడ ఒక్కతే ఉందనే కాదు సార్, గ్రామంలో అయితే ఒక వ్యక్తి కూడా ఆ బ్యాచ్లో లేరండి. దగ్గర దగ్గరగా ఒక 50 మంది ఉంటారు సార్. మా పేటలో వాళ్ళు కానీ ఎవరో కూడా వాళ్ళు కాదు సార్. మరి ఎక్కడి నుంచి వచ్చారో కూడా తెలియదు సార్ మాకు. అప్పటికప్పుడే అన్ని లాగేయడం, మేము పెట్టుకున్న పొయ్యి వండుకోవడానికని పొయ్యి పెట్టుకున్నాం సార్. అది కూడా లాగేశారు. అప్పటికప్పుడే క్రేన్ తెచ్చి మొత్తం అన్ని అక్కడ క్లీన్ చేసేయడం సార్. ఒక పూటలో మొత్తం క్లీన్ చేసేసి ఆ ముందు ఏ ప్లేస్లో అయితే వాళ్ళకి చిన్న పాకు ఉండేదో, చిన్న బడ్డీ ఉండేదో, అది కాకుండా మొత్తం మేము నడవడానికి సార్ కొంత ప్లేస్ ఉండేది సార్. ఆ ప్లేస్తో సహా మొత్తం క్లోజ్ చేశారు. మమ్మల్ని మానసికంగా ఎలాగంటే మేము బయటికి దిగడానికి కూడా మాకు ప్లేస్ లేకుండా ఈరోజు ఒక మానసికంగా చాలా మా కుటుంబాన్ని చాలా ఇబ్బంది పెడుతున్నారు సార్. నిజం చెప్పాలంటే మేము అధికారులు అందరి దగ్గరికి వెళ్ళాం సార్. మేము అందరి కాళ్ళు కూడా పట్టుకున్నామండి. ఎవరైనా వస్తున్నామని ఒక గంట అంటున్నారు సార్. గంట ఎలాగని 4 గంటలు వెయిట్ చేస్తున్నారు సార్ మా వాళ్ళు వెళ్ళి. రోజంతా కూడా ఈ రోజైతే మొత్తం అందరూ మా బాబాయ్లు అందరినీ అక్కడ స్టేషన్ దగ్గర కూర్చోబెట్టారు కానీ సార్ అసలు ఎవరు కూడా మాకు ఎవరు రెస్పాండ్ అవ్వలేదండి. అలాగని ఆ జనాన్ని చూసి మా ఊరి వాళ్ళే భయపడి మా పేటలో జనం కూడా బయటికి రాలేదు సార్. మార్నింగ్ అయితే ఒక పోలీస్ అతను వచ్చారు సార్. అతను ఏమన్నారంటే మా ఎదురుగా బెదిరించారండి వాళ్ళని. ఎందుకంటే నిజం ఎస్ఐ గారు నైట్ వచ్చి సార్ అన్నారు, అమ్మాయి వాళ్ళ రేపు కట్టకండి అసలు అన్నారు సార్. కానీ ఎస్ఐ గారి మాట కూడా పట్టించుకోకుండా ఇవాళ మార్నింగ్ నుంచే అంత పని మళ్ళీ స్టార్ట్ చేశారు సార్. మళ్ళీ మా బాబాయ్లు వాళ్ళు వెళ్ళి అక్కడ కూర్చుంటే మా హస్బెండ్ వాళ్ళు మా బావగారు వాళ్ళు వాళ్ళు అక్కడే కూర్చోబెట్టి ఇక్కడ పని అలా జరుగుతూనే ఉంది సార్. మేము లేడీస్ కదా సార్, మేము బయటికి వెళ్తే వాళ్ళు అదో రకంగా చూసి మమ్మల్ని అయితే చాలా ఇబ్బంది. అదే అంటే ఒక బెదిరింపు సార్. వాళ్ళని చూస్తే నిజం చెప్తున్నాను సార్, 3 డేస్ నుంచి మేము అన్నం తింటున్నామా లేదనేది కూడా దేవుడికి మాకు తెలుసు. కానీ మాకు ఎవరూ రెస్పాండ్ అవ్వలేదు సార్. ఎవ్వరూ, నిజం చెప్తున్నా సార్, ఈ ఊళ్ళో మనుషులు ఉన్నారా అని ఈ రోజు మా కుటుంబానికి అనిపించింది సార్. మాకు ఎవరైతే హెల్ప్ చేయలేదు సార్. దయచేసి మీరు మాకు నడవడానికి స్థలం ఇప్పించాలి సార్.
మా స్థలం మాకు కావాలి.
ఒకసారి మీ అందరూ మాకు హెల్ప్ చేస్తారని, ఇంక మీడియాయే మాకు సహాయం చేస్తుందేమో అని
మా స్థలం మాకు దిక్కు.
నమ్మకంతో.
లాస్ట్ ప్రయత్నం అయితే మేము చేస్తున్నాం సార్. దయచేసి మా మీద దయించండి. ప్లస్ కొంచెం చాలా భయంగా ఉంది సార్ జనాల వల్ల.
మా.
వాళ్ళు.